హలో.
Hi lover boy.
ఎవరు?
నేను దీపికాని.
ఓ దీపిక, నువ్వా? ఎలా ఉన్నావు?
బిందాస్ గాని కంగ్రాట్స్.
దేనికి?
ఓవర్ యాక్షన్ ఆపు. నిన్ను కీర్తిని కాఫీ షాప్లో చూశాను.
ఓ thank you thank you.
నువ్వు మామూలోడివి కాదు, తన్నులు తిన్నా కూడా కీర్తిని వదలకుండా మొత్తానికి సాధించావు. ఒక్కటి మాత్రం ష్యూర్, బండరాయి లాంటి దాని మనసు కరిగించావంటే ఇంక నీ లైఫ్లో తిరుగులేదు. సరే కానీ నీకొక మంచి బంపర్ఆఫర్ ఇస్తున్నాను. రేపు నా బర్త్డే, కీర్తి కూడా వస్తుంది. మీ ఇద్దరు అక్కడ కలుసుకోవడానికి మంచి అకేషన్.
అవునా? వెన్యూ ఎక్కడా?
అడ్రస్ ఎస్ఎంఎస్ చేస్తాను కానీ ఇప్పుడే బయలుదేరకు, రేపు ఈవినింగ్ రా.
Okay okay, thank you, bye bye bye. Hello, సాయంత్రం దీపిక బర్త్డే పార్టీ ఉందన్నా, అక్కడికి కీర్తి కూడా వస్తుంది. నువ్వు కూడా వస్తే నీ కీర్తిని పరిచయం చేస్తాను. మా ఇద్దరిని నువ్వు ఒక్కసారి చూస్తే నాకు హ్యాపీగా ఉంటుందన్నా.
సెటప్ బాగా రిచ్గా ఉంది, పాప బాగా ఆ?
అనుకుంటా. Happy birthday.
Thank you.
అన్నయ్య దీపిక.
హాయ్.
Hi.
ఆ, దీపిక కార్తిక్ నా ఫ్రెండ్, నా గైడ్, నా ఫిలాసఫర్.
రే రే రే, అంత లెంత్ లేదు, just friend. Many happy returns of the day.
Keerthi, ఇతను కార్తిక్ మా అన్నయ్య.
Hi.
Hi. This is Rahul, my would be.
Karthik.
Hey, how are you?
గుర్తుపట్టారా?
మర్చిపోతా కదా అసలు.
ఐఎమ్ వెరీ సారీ సార్ ఆ రోజు జరిగిన దానికి.
Hey, it's okay.
ఆ, అవును, కేక్ కట్ చేయట్లేదా?
You are too late, cake cutting అయిపోయింది, only puddings.
Thanks.
Enjoy yourself.
Yeah.
Narayana, one second. ఏరా, నీకు అసలు బుద్ధుందా?
ఏ ఏమైంది?
నీకే కన్ఫర్మేషన్ కాలేదు, వాణ్ణెందుకు తీసుకొచ్చావు? అసలు మీ ఇద్దరి ప్రైవసీ కోసం రమ్మంటే మధ్యలో అతనెందుకు?
తను నా లవ్కి హెల్ప్ చేస్తున్నాడు దీపిక.
హ్మ్. సరే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఆ, వస్తున్నా.
రా. ఏంట్రా ఓ చెవులు కొరికేసుకుంటున్నారు?
ఏ, చి, చి, ఏం లేదన్నా.
ఉమ్, అవును, కేక్ అనగా నోట్లో పెట్టింది పాప బా ఫాస్టా?
చి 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 చి, కాదన్నా, కాదు కాదు.
చా.
అన్నయ్య, కీర్తిని చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
ఉమ్, నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
నీకు అనిపించింది చెప్పు.
నీ కీర్తి సూపర్ రా, నీ టేస్ట్ సూపర్ రా, ఆల్మోస్ట్ నా రేంజ్లో ఉందిరా.
థ్యాంక్స్ అన్నయ్య.
ఛా. కీర్తిని చూస్తుంటే
ఏమనిపిస్తుందన్నా?
అర్జెంట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుందిరా.
అదేంటన్నయ్య?
బ్యూటిఫుల్గా ఉందిరా, డిస్టర్బ్ చేసేస్తుందిరా. నీ లవర్ కదా, బాగోదులే, నేను వెళ్ళిపోతాను రా.
పోనీ భోజనం చేసేయాలన్నా?
Night only liquid diet. Bye.
ఉండనా, నేను వచ్చేస్తున్నాను, ఉండు. ఓకే అన్న, థ్యాంక్స్, బాయ్.
ఈడెవడు కొత్తగా? మ్మ్, అడిగితే పోలా. ఓ ఓ ఇటు సైడ్ వస్తున్నారా? స్టాప్. అయ్ ఆగరా. ఎవడు రాడు?
నా ఫ్రెండ్ కార్తిక్.
ఓ, నీ లవ్ హెల్ప్ చేస్తాడన్నవే.
Yes.
ఆయన ఆడేంట్రా పిలికలు వేసుకుని? అలాంటి వాళ్ళు నమ్మకు, జాగ్రత్త.
<laughs> అవన్నీ చూసే కళ్ళు బట్టి ఉంటారా? ఉమ్, అది.
అంటే మేము ఎదవలమా? అంతేరా అంతే. ఇప్పుడు మేము నీకు ఎదవలానే కనిపిస్తాం. పో, బాగా ఎక్కువైందిరా నీకు.
ఓ, హాయ్.
హాయ్. ఏంటా పరుగు?
నువ్వు వచ్చావని మీ ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని?
నాన్నగారు బాధపడుతున్నారు.
పోనీ మా పేరెంట్స్ని మీ ఇంటికి పంపించమంటావా?
ఎందుకు?
పెళ్ళి విషయం మాట్లాడడానికి.
అంత ఈజీ అనుకున్నావా?
ఏ, నేనంటే నీకు ఇష్టమే కదా?
ఇష్టమే.
మరి ఇంకేంటి ప్రాబ్లం?
పెళ్ళంటే నువ్వనుకున్నంత సింపుల్ కాదు నారాయణ, చాలా కావాలి.
ఏంటా చాలా?
అబ్బాయి మంచివాడా, అలవాట్లేంటి, ఆశయాలేంటి, ఎలా ఉంటాడు, ఎంత సంపాదిస్తాడు, కుటుంబ పరిస్థితులేంటి?
నాకేం తక్కువ? ఇన్ఫోసిస్లో జాబ్ కూడా కన్ఫర్మ్ అయింది.
అందులో జాయిన్ అవ్వాలంటే ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి కదా.
అర్థమైంది, రిజల్ట్స్ వచ్చాకే మాట్లాడతాను.
ఆల్ ది బెస్ట్. ఇదిగో నీ బర్త్డే గిఫ్ట్.
ఇప్పుడే ఎందుకు, ఇంకా చాలా రోజులు ఉంది కదా.
ఎగ్జామ్స్ అయ్యే వరకు కనపడను కదా, అందరికన్నా ముందు నేనే ఇవ్వాలని ఇస్తున్నాను. నీ బర్త్డే రోజు ఓపెన్ చేసి చూడు.
Thank you to what I am in this stage. Thank you.
To the beat, y'all. It's non-stop, y'all. Away your hands, y'all. Yeah, uh, come on, I mean, uh, to the beat, y'all. Come on, y'all. A body rock, y'all. Yeah, come on, uh, whoa, yeah.
सुनो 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 मेरे यार, लव इश्क कादल प्यार, అవోళ్ళు తీరి మారే సంజో యార్. Come on, come on, come on, my dear, కవ్వించే new weather. Come come అని వెల్కమ్ పలికే వేకప్ యార్. వన్ సంథింగ్ అంటూ వలపులే పెనవేస్తూ ఉంటే చనువుతో చలో జల్సా కర్లే ఇప్పుడే చలరేగి ఊగే మనసుతో. ఇది అడుగడుగడుగున రంగులు నిండిన హ్యాపీ లోకం మా ఫ్రెండ్. నిన్ను నిలువున తడిపిన అల్లరి ఆశలు నిండిన మైకం ఈ trend. Love is changing trend, my friend. True love is fading it. Love is having fun, my friend. Fun is now the trend. Love is changing trend, my friend. True love is fading it. Love is having fun, my friend. Fun is now the trend.